సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎందుకు అన్నయ్య నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదన్నయ్య ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే ఏ ఆపుతావా నోరు తెలిస్తే చాలు అప్సెక్ మాటలు నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునన్నయ్య వదిలి ఏం చెప్పచ్చా వదినిక వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడలో ఉన్నాం మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పి వచ్చేసాను నమ్మేసింది అనయా ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మనిషి ఒక నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా యూ థ్యాంక్ యూ ఒకసారి చూడు వదిలి వదిలిలాగా ఏంటి వదినే ఇది ఇక్కడికి వచ్చేసినట్టు అయ్యో అంత అభిమానం పిల్లలపై పెళ్ళికొచ్చింది వదిన చూసిందంటే అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు పోతాం అభిమానితో పిలిస్తే రాకుండా రాజీ పదివే రెడీ అవ్వాలి మీరు కూర్చోండి అలాగే కూల్ డ్రింక్ నో థ్యాంక్స్ అది ఎత్తునుంటే ఇదే కావాలి దించవే తప్పగ కాపా

నమస్కారం గోస్వామి గారు నమస్తే మా కోరిక ఇబ్బంది వచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే ఉందండి పది మంది అక్కడ అక్కడికి వెళ్తాను పబ్లిసిటీ కదా అల్లుడు గారు అల్లుడు గారు అండి వస్తున్నా మీకు ముందే తెలుసా అయితే మాట్లాడుతూ ఉండండి అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే రండి నమస్కారం బాబు నాకు తెలవక అడుగుతాను ఆయనకున్నది ఒక్క కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను ఏంటి అందరికి అందైనా చంద్రబాబు నాయుడు ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడు అల్లుడు అని పిలుకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి అనే పిలుస్తాడా నిన్న అల్లుడని అలాగని మేనల్లు ఆ చొక్క ఏంటి బ్యూటీ స్పాట్ నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం సరే చిన్న ఉంది ఇప్పుడు వచ్చేస్తాను సమస్య చెప్పనే

దండో బాబో గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు రా బాబోయ్ జనాభా ఎక్కడ ఇంటికి రండిపో పెళ్ళికి వచ్చింది ఇది లేడీస్ బాత్రూమా మా చూస్తుంటే పెద్ద ఉన్నా ఏంటి పని అబ్బాబా అయ్యో చూడదు ఏదో అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుకునే వాళ్ళను కనిపించట్లేదు లేడీస్ పోతుండో దూరచో ఆగని ఏంటి అందరు కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాసుందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాసుంది కదా లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రావట్లేను కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు ఆ అంతే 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 ఎవరికి అసలు బుద్దుందా టాయిలెట్ అంటే ఎవరికి వెళ్తుంది ఇక్కడ లేడీస్ టాయిలెట్ రాయాలి అక్కడ జెంట్స్ అని రాయాలి కానీ ముందు ఆ పని ఉండాలి సారీ అండి సారీ బోర్డు సార్ ఎవరు గలవా

అది నాకు ఇక్కడ అవమానం జరిగింది మన ఇంటికి వెళ్ళి పదా అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది అవమానం కంటే అక్షంత లేకుండా నీకు తాడు కడుతున్నాడు రండి నేను చెప్పాను అవమానం జరిగింది నాకు అయ్యో అల్లుడు గారు నాకు పెళ్ళైపోయింది ఏంటండి కాదు కాదు రష్గా ఉంది ఇక్కడ నుంచి చూసేద్దాం అంటున్నాను దగ్గరికి వెళ్ళి చూద్దాం నిన్న నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపిస్తుంటా షార్ట్ సైట్ ఇక్కడి నుంచి చూసేదాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను అదక నేను చెప్పాను పో పో ఏమైందండి గుగులగతి హాటలకి కనీషు అక్షంత్ ప్లేస్ వచ్చేస్తాను మొగుడి చాబత్తుల ఉంటే అక్షంతలంట అంటే మొగుడి ఎక్కువ మీకు సరే నేను హాస్పిటల్ తీసుకెళ్లే నాకు తాహత అమ్మా ఏవిడి ప్రాబ్లమ్ కళ్ళు గిరిగిరా తిరుగుతున్నాయండి అడ్డంగానా నిలువుగానా అరే స్టడీ గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుందని తెలియకుండానే ఎంబీబీచ్ చదివానంటావా అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి ఆయన నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చింతపడి ఏం లేవయ్యా అంత ముందు కిరాణా కొట్ల పనిచేసారండి మీరు ఈ తిరుగు టెన్షన్ కి పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ మారుస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేను అనడానికి ఏముంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి ఇప్పుడు కొడైకెనాల్ సిమలా సిమ్లా డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఐదేళ్లలో పట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరకు పోతే సరిపోయేదిగా ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవే కొడాయి కెనాల్ రూమ్ నంబర్ వన్ జీరో టూ సార్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ సార్ సంధ్యా నువ్వు రూమ్ కెళ్ళు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ నేను తెలుగు సార్ నా భార్యను రూమ్ తీసుకెళ్ళు చాలా బాగున్నా వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పెయిర్ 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 చాలా బాగున్నారన్నా తీసుకెళ్ళు రెండు హలో సుబ్బుయేనా అవునా నియా నేనే మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేసావు థ్యాంక్స్ అనియా నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంజయం తీసుకుని కొడైకెనాల్ వచ్చాను ఏ ఊరు కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్ ఉన్నాను ఏ హోటల్ ఉన్నావు హోటల్ షెర్టాన్ షెల్టన్ లోనా నేను అక్కడే ఉన్నానే రూమ్ నెంబర్ ఫోన్ కట్టేసి పక్కకి తిరిగి చూడు అన్నయ్యా ఓ సుబ్బు వాట్ ఏ సర్ప్రైజ్ సుబ్బు అన్నయ్యా మై బాయ్ ఈవరే రావాలా పోని వచ్చా ఈ హోటల్ లోనే దిగాలా ఇక్కడ ఎందుకు గాని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం బాలా మీరు మీదేనా కాదయ్యా ఇదే చిచి ఇదేనా మీరు కాదు ఇదే చెప్తాను కదా ఎందుకు కంగారు పడతావు ఇదే ఇది నా రూము నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజులు జాలీగా కొడెనల్ కడుపుతాను వస్తే మీరు ఇదే ఊరు రావాలా వేరే ఊరే దొరకలేదా నువ్వేం ఒరే అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేదాం నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసేయ్ ఈ మీ వాస్తు వచ్చేరా మిమ్మల్నే మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు లేదండి నేను ఒక్కడినే వచ్చాను భార్య రాలా ఆ మీ భార్య లోపల దగ్గర పెట్టారు ఏంటి భార్య అంటున్నాడు వీడు పెద్ద జోకర్ అండి ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పిల్లలతో సమానం అని చెప్పాను జోకర్ కదా కౌంటర్ ఇస్తాడు జోకర్ దగ్గర అదండి అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళంగా చూసుకుంటున్నాను ఇదివరకు చెప్పాను కదండి తనకు కొంచెం లూజ్ అని అందుకే తీసుకురాలేదు ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు

పని లోపల రూమ్ బుక్ చేయండి ఆ మరి డబ్లాగ్లో ఓకే సినిమా ఎన్నిసార్లు చూడాలి అమ్ము ఎవరికి మూడు ఎవరు నెక్స్ట్ మీ ఎస్ అక్కడ మా వారి మీరు కొంచెం పిల్లవా ఆ ముగ్గురు ఎవరు నీకు మా వారు తెలుసుక తెలుసు అండి క్లా కణానికి రిలేషన్స్ మారిపోతున్నాయి ఎవరు ఎవరికి మూడు ఎవరి తెలుసు పిచ్చి పిచ్చిగా మాకాడుకో అదేంటండి తెలియని విషయం అనేది అలా పీకెరుండే ఓరే ఒకేసారి ఇద్దరు భార్యలతో చూసినట్టే గుడి కూడా వచ్చి వద్దిన కదా నీ భార్య మంచి కాదు చెప్తుందా కదలకు వెళ్ళపడలేదా రాజరాజీ ప్లీజ్ ఓకేసివే ఆ దేవున్న బిరువల నెక్లెస్ ఆ తీసివేయడానికి దానికి మూడ్ ఏహ మూడ్ లేదు బాధ లేదు కొత్త కొట్ల నిన్న టైమింగ్ చూసుకుంటారంట అరే తిలోతమ నువ్వేపడచే ఇక్కడికి ఇప్పుడే నువ్వు ప్రెగ్నెంట్ అని పుట్టింటి పాపైనని శుభం చెప్పాడే ఏమండి ఆ ఫోన్ చేయడానికి ఎంత సేప ఆ క్లియర్ గాలేదే చూసారా తిలోతమండి అరే అరే మీరు ఎప్పుడు వచ్చారు ఇదే మా సంతోషం వాహా మీరు ఎవరు నా భార్య మరి చిన్నోత్తమా శుభ భార్య మరి నేను ఎవరిని ఆవిడికి భర్త కరెక్టే కరెక్టే కంగారులో కన్ఫ్యూస్ అయిపోయాను మీరు వచ్చారని తెలిసి పల్కరించి వెళ్దాం అని వచ్చాను బైది బయనా మా అన్నయ్య మీ అన్నయ్య పిల్లలు సరదాగా మాట్లాడుతున్నాను మళ్ళీ అమ్మాయి అంటారండి మీ చెల్లి నువ్వు అవుతావురా అన్నయ్య మరి అంతకంటే ఏమంటారా నేను ఏ ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా సుబ్బ గుడి ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది కదా చాలా చందాలంగా ఉంటుంది చాలా బాగుంటది నా మాట సుబ్బేనండి ఇడుగో మీ ఆయన భర్త కాదు కదా అవును ఏంటిలా సడన్ గా ఊడిపడ్డాడు నేనేనండి నువ్వు కాదు అరే ఏంటండి ఇక్కడ సడన్ గా చెడిపోతున్నాయి అదే అర్థం కావట్లేదు నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి నేను ఏంటైనా పర్మిషన్ లాగా ఆఫీస్ ఎక్కడి అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా నేను అక్కడ ఉండేవాడు ఇక్కడికి వచ్చేవాడు అండి మీరు ఊరుకోండి కొత్తగా పెళ్ళేనాడు కదా భార్య చూడాలనిపించుంటుంది సార్ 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 నాతో చిన్న డౌట్ ఇదిగో ఇప్పుడు ఊపుకుంటూ వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరీ మోహేస్ చూస్తున్నాడు కదా వాడు మొదటి నుంచి ఫాలో అవుతాడు వెళ్ళి అన్న అడుగు డీటెయిల్ గా ఇదిగో బాబు నేను ఎవరికి భర్తని

ఆశీర్వదించక ఆరోగ్యం తెలిసిపోయింది కదా ఇంకా లోపలికి ఎందుకు సరదాగా అమ్మాయిని తీసుకెళ్లి ఎంజాయ్ చేయరా బయటికి మేము వెళ్తా నువ్వు వస్తావెందుకు వెళ్ళు ఏంటి అండి మనం కూడా వెళ్దాం అండి వాళ్ళ మధ్య మనం ఎందుకు లోపలికి వెళ్ళిపోతున్నాం

ఏర్పాట్లలో మీకు ఏమైనా ప్రాబ్లం జరిగిందా అబ్బే అదేం లేదండి మావారి సైడ్ నుంచి ప్రాబ్లం అది సరే మీరు హనుమూన్ ఎక్కడికి వెళ్తున్నారు ఆల్రెడీ వెళ్ళేసి ఎక్కడికి కొడైకెనాల్ కొడైకెనాలా మేము అక్కడికి వచ్చామే నిజమా మేము ఒక వారం అక్కడే ఉన్నాం కానీ ఒకళ్ళొకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి మన హస్బెండ్స్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఏం చెక్క ముందే మాట్లాడుకుని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అవును మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సిరియడ్ ఏజెన్సీ సిరియడ్ ఏజెన్సీ

ఎందుకలా అడుగుతున్నావు ఆ రోజు మ్యారేజ్ కెలి సగలో తిరిగి వచ్చేసామే ఆ పెళ్లి కొడుకు పేరు కూడా సొప్పునాయండి అట అతడు పని చేసేది కూడా ఇక్కడేనట ఎవరు చెప్పారు రా ఆ అమ్మయ్య చెప్పింది ఉన్నాడా ఉన్నాడేమో అంటే లేడన్నమాట ఎందుకు టెన్షన్ పడతావు నా పోనీ గుర్తులు ఏమైనా చెప్పిందా గుర్తులు అవసరం ఏమోంది పెళ్లి కొడుకు నీకు క్లోజ్ కదా राजीव <laughs> <laughs> ఆ రోజు ఇదే లాఫ్ తో నన్ను లాక్ చేశాడు ఈ రోజు ఆవిడ బుక్ మీరు ఎందుకు నవ్వుతున్నారు బాబు అది కాదురా వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు అవును కరెక్టే అలాగే సుబ్బారావు అనేవాడిని షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం ఇదంతా ఎందుకు చెప్తున్నారు అది కాదురా మన ఆఫీస్ లో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా సుబ్బారావు అతని పేరే సుబ్బు ఈ మధ్యన మ్యారేజ్ అయింది కదా ఏడతను అతడే సుబ్బు సుబ్బు అయిపోయాడు బం బం బోలే చలరే గిందిలే డమ్ డమ్ డోలే అటే ప్లీజ్ ఈ సొట్ట మొహోడా అమ్మాయి హస్బెండ్ యా ఉండండి వాడు పని చెప్తా థ్యాంక్ యూ ఎనీబడి వన్ టీ ప్లీజ్ నోబడి హలో యరా నీ పేరు సుబ్బా అయ్యే అసలు పేరు పులిగోడు సుబ్బరావు అందరు లో సుబ్బు అని పిలుస్తారు స్టైల్ కి తక్కువ లేదు చిలక లాంటి ఆ పిల్లకి కోతలాంటి నీతో పెళ్ళా ఏంటి అది కింద కోత కోతైనా కొంచెం బెటర్ రా హు ఆరో నెలల్లో పుట్టిన అరబ్బి గాడిదనే ఉన్నావు వడగలు తగిలిన గుడ్ల గోపులా ఉన్నావు ఏముండే నీరు కొంచెం ఊడతా ముతాడా ఊత నీకు కూడా మర్యాద కావాలా పెళ్ళికి వచ్చినప్పుడు నిన్ను చూస్తుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు ఏముండే నాలాంటి మంచి వాడిని తిడితే మీకు కళ్ళిపోతాయండి అబ్బా అంత మంచి ఏంట్రా అవునండి ఫస్ట్ టైం మీకే చెప్తాను ఎవరు చెప్పండి ఇప్పటికీ నా భార్య ఫైవ్ టైమ్స్ ఎవరితో లేచిపోయింది నేను ఒకసారి కూడా లేచిపోలేదండి పిలిచారండి ఆ పిల్లని అలాంటి మాటలు చంపేస్తాను నా వైఫ్ అంటే అంత రెస్పెక్ట్ అండి మీకు ఉంది కనుక చెప్తున్నాను తాగుడు అలవాటు ఉందా ఓన్లీ సండేస్ ఇక్కడ నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో అయింది అయిపోయింది ఇదంతా అమ్మాయి కర్మ మీ పెళ్లికి ఏమైనా ఇద్దాం అనుకున్నాను కుదరలేదు ఇదిగోలు ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో పువ్వులకి పదివేల టీకిందనికేమిచ్చింది తొక్క హలో కిలో తమనా నేనే మాట్లాడుతున్నాను నేను పులిగోడ సుబ్బారావు ఆరు నీ ఇంటి తలుపులు తట్టి వెయ్యి ఉన్నాయంటే ఐదు వేలకి ఐదు పైసలు తగ్గిన చీప్ పొమ్మన్నావు ఇప్పుడు నా దగ్గర పదివేలు ఉన్నాయి ఎస్ రమ్మంటావా ఈరోజు ఖాళీ లేదు పోనీ రేపు ఓకే నేను ఓకే ఆ నీతో ఇలా నడుస్తుంటే నాకు ఈ లోకం అందంగా ఉంది నీకెలా ఉంది ఆయాసంగా ఉంది పొద్దు నుంచి ఎండలో ఇలా తిప్పుతూనే ఉన్నాం హోటల్లో రూమ్ తీసుకునే ఐడియా ఉందా లేదా నీకు నీతో సరదా గడపాలని ఎన్నో కదలు కన్నాను కాదనుకు తెలియడా నీకు ఎవరేమన్నా ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను ప్రతి వెదవా చెప్పే మాటలేనా ఆ సినిమా చూసి ఆ తర్వాత హోటల్ వెళ్ళి తప్ప లింగారు ఇదేం సినిమా అండి అయ్యబోబోయ్ దీని గురించి నీకు తెలియదా స్పైడర్ మెనే సాహసమే అతను ఆయుధం తెలుగు డబ్బింగ్ సాలు పురుగు చేసే ట్రిస్ట్ లే ట్రిస్ట్లు పరాండి ఆ అతను మన ఆఫీస్ లో పనిచేసే సుబ్బలేవు కదండి

ఒకటితో ఏడు అడుగులు నడిచి మూడు వారాలు కలదు చీర మాట్లాడు మారుస్తావా మీరేం మాట్లాడుతున్నారు నాకే అర్థం కావట్లేదు ఒడ్డు పొడుగు ఉన్నాయి కదా అని వీడిని బొట్లా వేసుకున్నావా మీలాంటి వాడి వల్ల కదే కాపురాలు కూలిపోయేది నువ్వు ఇలా మరో దాని మొగుడు వెంటేసుకొని తిరగబట్టే నీ మొగుడు ఇంకో దాన్ని వెంటేసుకొని తిరుగుతున్నాడు సంధ్య ఉండండి వీళ్ళంతా తెలుస్తా యాక్చువల్లీ వద్దే వదినాడవంటే చంపేస్తాను ఆ రోజేమో దొంగ పెళ్లి చేసుకున్నావు ఈ రోజే వేరే వాడి పెళ్ళని దొంగ చాటక తీసుకొచ్చావా హలో హలో ఏం రెచ్చిపోతున్నా అసలు ఈయంత నువ్వు సినిమాకి ఎందుకు వచ్చా ఈయన నా మొగుడే నోరు ముయ్యవే పతివ్రత వివేక్ గారి పెళ్ళానికి లూజ్ అని తెలిసి ఆస్తి కోసం ఈ వల్ల వేసుకున్న చమత్కారి రంగసాలి నువ్వు నువ్వు నాకు నీతలు చెప్తున్నావా కట్టుకున్న మొగుడుతో వచ్చి నన్ను తప్పుడు మాట్లాడావా ఎవరన్నా లూజ్ పెళ్ళం వివేక్ గారు అసలు మీకు తగిలే వాళ్ళందరూ లూజ్ బాగుతేనా నోరు మూసుకోమని చెప్పండి అన్నా సినిమా మొదలవుతుంది రెడ్డిపోదాం అదేం సినిమా ఇన్ని ట్విస్ట్ లో స్టోరీ ఇక్కడే కనిపిస్తుంది చూసిపోదాం ఏంటండి బెల్లగొట్టే రాళ్ళు మాట్లాడే నేనే నా లూస్ వెళ్ళా నువ్వు కాదే అయితే ఎవరండి చెప్పండి మీరేంటండి గుడ్లపు చూస్తున్నారు ఏంటది బాగుతుంది దొంగ పెళ్ళ అంటుంది దొంగ చాటుగా తీసుకొచ్చారంటుంది అంటే నాకంటే ముందు మీకు ఇంకో పెళ్ళ ఉందా

శుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావు ఎందుకు ఎందుకన్న నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదన్నయ్య ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే ఆప్తా నోరు తెరిస్తే చాలు అప్సకరం మాటలు నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునయ్య వదిలి వదిలికా వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడలో ఉన్నావు మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పి వచ్చేసాను నమ్మేసింది అనయ్య ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మనిషి ఒక నీ ఎలాగ నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫా థ్యాంక్ యూ వెరీ ఒకసారి చూడు వచ్చేవాడు వదిలిలా ఉంది వదిలి లాగా ఏంటి వదిలే ఇక్కడికి వచ్చేసినట్టు అయ్యో అయ్యే అంత అభిమానం పిల్లలపై పెళ్ళి వచ్చింది వదిన చూసిందంటే కంప్లీట్ అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు అటాం అభిమానంతో పిలిస్తే రాకుండా రాజీ పదివే రెడీ అవ్వాలి మీరు కూర్చోండి అలాగే కూల్ డ్రింక్ నో థ్యాంక్స్ డ్రింక్స్ అంత ఎత్తునుంటే తీసుకోవాలా దించవే తప్పదా తప్పదు సరే దీస్కో

నమస్కారం గోస్వామి గారు మా కోరిక నుంచి వచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే ఉందండి పది మంది అక్కడ అక్కడికి వెళ్తాను అల్లుగారు ఏమిటి మీకు ముందే తెలుసా తెలుసు అయితే మాట్లాడుతూ ఉండండి అడుగు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే రండి కూర్చోండి నాకు తెలియక అడుగుతాను కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడు నిన్ను ఎన్టీఆర్ అందరికి అందైనా చంద్రబాబు నాయుడు ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడు అల్లుడు అని పిలుపుకుంటే తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి అల్లుడనే పిలుస్తాడు నిన్న అల్లుడని అలాగని ఆ చొక్క ఏంటి బ్యూటీ స్పాట్ నుదుటి మీద బొట్టు స్టైల్ అర్థం సరే చిన్న పనుంది ఇప్పుడు వచ్చేస్తాను అసలు సమస్య చెప్పనే నువ్వు రోజు పెళ్లి చేసుకున్నావు చూడు ఆ పిల్ల మంచిది కాదు పెళ్ళ పిల్ల మంచిది కదంట ఆ పెళ్లి మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కదట పెళ్లి కూతురు మంచిది కదంట పెళ్లి కూతురు మంచిది కదంట పెళ్లి కూతురు మంచిది కాదంట మంచిది కదా ఇదిగా అబ్బాయ్ ఆ పెళ్లి కూతురు చూడు మంచిది కాదంట ఇదో పెద్దోడు కదా పెళ్లికి తిరిగిస్తే నా కూతురు మంచిది అంట బాబు ఆగిన మరీ అంతగా రోడ్ పూర్చుకొచ్చో ఆగండి ఆగన ఆగన బాబు బాబు ఆగండ చెప్పారా నీకు దానరా బాబోయి జనాభా ఎక్కడ ఇంటికి వెళ్ళండి అయిపోయి ఇది లేడీస్ బాత్రూమా మాకు చూస్తుంటే పెద్ద ఏంటి పని అబ్బా అయ్యో చూడదండి ఏదో ఊరు అన్నం తిండ్రోవా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుతున్న వాళ్ళో కనిపించట్లే లేడీస్ పోతుండో దూరచో ఆగని ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాస్తుందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాస్తుంది కదా లేడీస్ అయినా జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు ఆ అంతే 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 ఎవరికర్ బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి ఇక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి కానీ ముందు ఆ పనిచూడలే సారీ అండ్ సారీ నీ బోర్డు సార్ ఎవరికా

అయ్యో అల్లుడు కానీ నాకు పెళ్ళైపోయింది ఏంటండి కాదు కాదు గా ఉంది ఇక్కడ నుంచి చూసేద్దాం అంటున్నాం దగ్గర ఇక్కడ చూద్దాం నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదు షార్ట్ సైట్ ఇక్కడ నుంచి చూసాను సరే మీరు ఇక్కడే ఉండి చూడండి అది కదా నేను చెప్పేది ఏమైందండి గుడి వచ్చేస్తాను మొగుడు చాపత్రులు ఉంటే అక్షంతలు అంటే మొగుడు కంటే అక్షంతలు ఎక్కువ నీకు హాస్పిటల్ తీసుకెళ్ళు